హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత మనమందరము క్షేమమే కదా. నిజమేనండి, ప్రభు మనల్ని భద్రంగా ఉంచకపోతే ఎలా సజీవులుగా ఉండగలుగుతాం? సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. మను ఆయన స్తుతిస్తుందా? మృతులను మౌనస్థితిలో దిగిపోవారు ప్రభువుని స్తుతించలేరు. ప్రియులారా, ప్రభువుని స్తుతించండి, ఆయన ఘనపరచండి, ఆయన నామాన్ని గొప్ప చేయండి. ఆయన మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడదాం. రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం. తిమోతికి రాసిన రెండవ పత్రికలో 1వ అధ్యాయం 12వ వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. 2 Timothy 1:12, I'm not ashamed for I know whom I have believed. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, తిమోతికి భక్తుడు మరి ఎంతో మరి ధైర్యాన్ని ఇస్తూ రాస్తున్న మాటలు ఇవ్వండి. తన శిష్యుడైన తిమోతికి మరి 2 పత్రికలు రాసినట్టుగా పౌలు భక్తుడు మనం చూస్తున్నామండి. ఇది చక్కని విశ్వాస ప్రకటనగా మనకి కనబడతా ఉందండి. నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాడంటే, చాలా శ్రమలు అనుభవిస్తున్నప్పుడు వాటన్నిటి నుంచి కూడా తప్పించగలిగిన, లేకపోతే సహించుకోవటానికి కావాల్సిన శక్తిని ఇవ్వగలిగిన ప్రభు నాతో ఉన్నాడు అని చెప్పేసి, ఆయనే శాశ్వత రాజు, శాశ్వత జీవాన్ని ఇచ్చిన దేవుడు అని చెప్పేసి మరి మన పౌలు భక్తుడు ఎరుగుడు గనుక ఆయన ఏమాత్రము భయపడట్లేదు, సిగ్గుపడట్లేదు. ప్రియులారా, నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనుక నేను ఏమాత్రము సిగ్గుపడనని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమేనండి, శ్రమలలో మనం ఓర్చుకోవాలండి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయనని ఎరిగి శ్రమల యందు అతిశయించాలని చెప్పి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం గమనించినట్లయితే పౌలు భక్తుడు తన యొక్క మరి పరిస్థితిని అంతటినీ కూడా మరి తిమోతికి ఉత్తరం రాస్తూ చెప్తూ ఉన్నాడండి. నువ్వు తిమోతి ఏ విషయంలో కూడా అధైర్యపడవలసిన పని లేదు. నేను నమ్మిన శాశ్వత జీవాన్ని నువ్వు కూడా నమ్మాలి.
అనేకమైన శ్రమలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రభు నమ్మదగిన వాడు అన్న విషయాన్ని మనము మర్చిపోకూడదు. నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును అంటా ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉంటే ఎన్ని శ్రమలు వస్తూ ఉంటాయండి, వస్తాయని ప్రభు ముందుగానే తెలియచేస్తారు. కాబట్టి ఈ యొక్క సిలువను మనము ఎత్తుకున్నప్పుడు ప్రియులారా, శ్రమలను, హింసలను, కరువులను, ఖడ్గాలను అన్నిటినీ కూడా ఎదుర్కోవటానికి సిద్ధపడి ఉండాలండి. ఎందుకంటే మనము ఈ దృశ్యమైన వాటి కోసము పరితపించట్లేదు, కానీ అదృశ్యమైన వాటిని అనుభవించడానికి సిద్ధపడుచు ఉన్నాము. కాబట్టి ఈ చులకని శ్రమలు ఏ పాటివని సంగతిని మనం గ్రహించాలండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు అంటారు, 4వ అధ్యాయం 16 నుంచి 18 వచనాలలో, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృశించుచూ ఉన్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారాన్ని కలుగ చేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, ఎంత చక్కటి మాటలు ఇవి. ఒకసారి ఆలోచన చెయ్యండి. మన బాహ్య పురుషుడు కృషిస్తూ ఉన్న, బాహ్య పురుషుడు అంటే ఎవరు? ఈ శరీరము ఏ రీతిగానో ఒక వ్యాధి చేతనో, ఇతరులు శ్రమ పెట్టుట చేతనో, ఏ రీతిగానైనా సరే కృషించినప్పటికీ కూడా ఆంతర్య పురుషుడు నాడే ఆత్మదేవుడు మనలను ఎంతగానో బలపరుస్తున్నాడు. మన ప్రాణాత్మ దేహాలను ఆయన తన స్వాధీనంలో ఉంచుకుని మనలను బలపరుస్తూ ఉన్నాడండి. ఆంతర్య పురుషుడు బలపరచబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దినదినము మనము నూతన పరచబడుచున్నాము. కాబట్టి చులకని శ్రమలు ఏ పాటివి ప్రియ దేవుని బిడ్డలారా. నేను నమ్మిన వాని నేను ఎరుగుదును గనక నేను సిగ్గుపడనని చెప్పి చక్కటి విశ్వాస ప్రకటన పౌలు భక్తుడు ఈ రోజున చేస్తున్నాడు. అదే విశ్వాసాన్ని మనం వ్యక్తం చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నామనే మాటలు మనం చెప్పగలగాలండి పౌలు భక్తుని వల్లనే. అంతేకాదండి, క్షణమాత్రమా ఉండు మా చులకని శ్రమ అని అంటా ఉన్నాడు. ఇది ఎప్పటి వరకు ఉంటుంది? ఇప్పుడే ఉంటుందండి ఈ శ్రమ. మనం ఒకవేళ ఈ భూమిని విడిచి వెళ్ళిన తర్వాత మనం ఎంత హాయిని అనుభవిస్తాము. అది ఆ దృశ్యమైన వాటిని అదృశ్యమైన వాటిని మనం చూస్తూ నిదానించి చూస్తూ ఇవి చాలా చిన్నవి అని చెప్పి మనం గ్రహించాలండి. ఎందుకంటే మన దేవుడిని మనం ఎరుగుదము. మన యేసు ప్రభువారు మనలను బలపరిచే దేవుడు, మన తండ్రి అయిన దేవుడు, మన పరిశుద్ధాత్మ దేవుడు మనం బలపరుస్తున్నాడు కనుక నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును కనుక నేను సిగ్గుపడను అని చెప్పి ఇలాంటి విశ్వాస ప్రకటన నీవు నేను చేయాలని చెప్పి తెలియచేస్తున్నా. ఏమి నమ్మావు? శాశ్వత జీవాన్ని నమ్మావు. ఆ జీవం మనల్ని తృప్తిపరుస్తుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలు ఈ లోకంలో మనుషులు ఈ శరీరాన్ని బాధించవచ్చేమో కానీ, చంపవచ్చేమో కానీ ప్రియులారా, ఆయన ఇచ్చిన అనుగ్రహించిన శాశ్వత జీవాన్ని పొందుకోకుండా ఎవ్వరు నిన్ను నన్ను ఆపలేరన్న సంగతిని మాత్రం మీరు గ్రహించాలని చెప్పి తెలియచేస్తూ ప్రియులారా, నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును గనక నేను సిగ్గుపడను, నేను భయపడనని చెప్పి మనం చెప్పేవారంగా ఉందాం. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి ధైర్యంతో మనందరినీ నింపి నడిపించి ఈ లోకంలో ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడేవారిగా మనల్ని స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 121వ కీర్తన 8వ వచనం మనం చూస్తే, నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడునని వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. కాబట్టి స్వీకరించండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఆయన మీద ఆధారపడి మనం ముందుకు నడుద్దాము, ఆశీర్వదించబడతాము. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మమ్మల్ని నడిపిస్తున్నావు ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నావు తండ్రి. నీకు అసాధ్యమైందంటే ఈ లోకంలో ఏది లేదు, ఏది లేదు ప్రభా. నాయన నీవే మా దేవుడు తండ్రి. నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. కనికర సంపన్నుడా నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి నాయన, మేము నిన్ను నమ్ముకున్నాం కనుక ప్రభు మేము సిగ్గుపడం, నిన్ను ఎరుగుదాం కాబట్టి మేము సిగ్గుపడం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఆ శాశ్వత రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ప్రభు నీలో ముందుకు సాగిపోయే భాగ్యం ప్రతి ఒక్క బిడకు అనుగ్రహించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను. ఆయన ధైర్యపరచండి. విద్యార్థులందరినీ జ్ఞాపకం చేసుకున్న ఇప్పటికే పరీక్షలు చివరికి వచ్చారు ప్రభు, నీ సహాయం అనుగ్రహించండి ప్రభా. రాసిన పరీక్షలు విజయం దయచేయమని వేడుకుంటున్నాను. జీవితాలు చక్కగా స్థిరపరచమని వేడుకుంటున్నాను ప్రభా. గర్భిణీ స్త్రీలను ప్రభు, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను, అవివాహితులను ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి నాయన. కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రతి సమస్య నుంచి యేసునామములో విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను ప్రభా. మీరు ఇచ్చిన అధికారం చేత తండ్రి నీకు స్తోత్రాలు. యేసు నామంలో, యేసు నామంలో ప్రతి విధమైన బంధకము విడిచిపోమని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు తండ్రి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.